Hello friends, welcome to Padma Nadiminti Tales. విన్నారు కదా నిన్న ఆ రోజులే బాగున్నాయని సగం చెప్పాను, ఇవాళ మిగిలిన సగం చెప్తున్నాను. నిన్నటి చిలిపి ప్రశ్నకి జవాబులు పెట్టిన వాళ్ళు కొంతమంది పెట్టారు. ఇవాళ నేను ఇంకో చిలిపి ప్రశ్న వేస్తాను, నిన్న దాని జవాబు చెప్తాను. ఇంకేంటంటే మొబైల్ డేటాలు ఉన్నాయా, ఇవి ఉన్నాయా, అవి ఉన్నాయా, ఎక్కడికన్నా వెళ్తేనా ఆ సమస్యే లేదండి. పిల్లలు ఉంటే చాలు. మా ఏడు పిల్లలున్నారా, మేము ఆడేసుకుంటామా, గెంతుతామా, 24 గంటలు ఆడుకున్నా వాళ్ళకి కరువు తీరేది కాదు. పుట్టినరోజులు వస్తే ఇప్పుడు ఏంటి, ఈ గిఫ్ట్లు ఇద్దామా, రిటర్న్ గిఫ్ట్లు అవి ఇద్దామా, ఇవి ఇద్దామా, వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వాలి, వీళ్ళు మళ్ళీ వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి. ఇవన్నీ ఆలోచించి కేకులా, సమోసాలా, పూరీలా, నాన్లా, ఇవన్నీ ఆలోచిస్తున్నాం. అప్పుడు ఏముందండి, కేకులు కట్ చేయడం ఏమీ లేదు. 10 మంది పిల్లలు కలిసేయడం, 10 చాక్లెట్లు పట్టుకెళ్ళడం, 10గురికి ఒక్కొక్క చాక్లెట్, అది కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు, ఒక్కొక్క చాక్లెట్ ఇచ్చేస్తే దానికే ఖుషి అయిపోయేవారండి పిల్లలు. ఎంత హ్యాపీగా ఉండేవారు. మా టైంలో చాక్లెట్లు కూడా లేవు, మా పిల్లల టైంలో చాక్లెట్లు పంచడం అదిను పంచితే ఫ్రెండ్స్ అందరితో చక్కగా ఇచ్చేస్తే టీచర్స్కి ఇచ్చేసి అందరు స్కూల్ క్లాసులో నిల్చోబెట్టి హ్యాపీ బర్త్డే చెప్పించేసి ప్రేయర్లు చేస్తారు కదా. అప్పుడు ప్రేయర్లు ఉండేవి, మరి ఇప్పుడు ఉన్నాయో లేవో, అసెంబ్లీలు అవి ఉండేవి. అప్పుడు పలానా వాళ్ళ పుట్టినరోజు అంటే అందరూ హ్యాపీ బర్త్డే పాడేసేవారు. పిల్లలు ఎంతో ఖుషి అయిపోయి ఇంటికి వచ్చేవారండి. అందుకే నాకు ఆ రోజులే బాగున్నాయి. ఎండాకాలం వచ్చిందనుకోండి, ఎక్కడికన్నా వెళ్ళలేదు మన ఇంట్లోని ఎప్పుడైనా ఎండాకాలం ఎప్పుడైనా మనం ఏంటి నలుగురు కలిస్తే ఏమైనా స్పెషల్ చేసుకుందామా, వెజ్ బిర్యానీ కావాలా అంటే నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ బిర్యానీలు, లేదంటే ఏంటిది వాటి ఏమంటారు పిజ్జాలు, బర్గర్లు, ఇంకేవో రకరకాల తిండ్లు వస్తున్నాయి కదా, ఏమంటావు ఇంకేమిటో అంటే వానపాములాగా నూడిల్స్, ఆ తర్వాత పాస్తాలు, ఇవి తిందామా అవి తిందామా ఆలోచిస్తున్నారు. కానీ అప్పుడండి అప్పుడప్పుడే ఎండాకాలంలో అయితే అప్పుడే అప్పుడే వస్తున్న మామిడికాయలు నూనె చిన్న చిన్న నువ్వు నువ్వు మామిడికాయలతోటి అలా ఫ్రెష్గా ఆవకాయలు పెట్టేవారు మా అమ్మ వాళ్ళు, మా నాయనమ్మలు, మా అమ్మమ్మల వాళ్ళు. అయితే ఆవకాయ వేసుకుని ఇంత శుభ్రంగా వేడన్నంలో ఇంత ఆవకాయ అన్నం కలిపేసుకొని ఇంత నూనె వేసి కలుపుకొని తింటే ఆహా, ఇప్పుడు తలుచుకున్న నోట్లో నీరు వచ్చేస్తుంది. ఆ రుచే వేరండి. ఆ రోజులే బాగున్నాయి. ఇప్పుడు ఇవి బిర్యానీలు, ఈ పిజ్జాలు, ఈ బర్గర్లు, ఈ పాస్తాలు, వీటన్నిటికన్నా నాకు ఆ రోజు తిన్న మామిడికాయ పచ్చడి, ఆవకాయ అన్నం, కొత్త ఆవకాయ చేదు చేదుగా కొత్త ఆవకాయలో ఇంత పెరుగు నంచుకొని, లేకపోతే ఇంత మామిడి పండు ముక్కలు నంచుకొని తిన్న ఆ రోజులే బాగున్నాయండి నాకు. ఇప్పుడు బజార్కి వెళ్తే పిల్లల దగ్గర నుంచి మొబైల్స్ ఇచ్చి పంపిస్తే గూగుల్ పేలు, లేదంటే ఇంకేవోటో, లేదా డబ్బులు ఇచ్చి పంపిస్తే వాళ్ళు తీసుకుని రావడం అది లేదా మనం అన్నాను. కానీ మన చిన్నప్పుడు అండి ఏమన్నా అంతండి, ఓ 5 రూపాయలు ఇస్తే ఇన్ని కూరలు వచ్చేవి. అందులో అర్ధ రూపాయో పావలా మిగిలితే మనం దాచేసుకోవడం, నా ఉండీలో వేసేసుకుంటాను, నీకు ఇవ్వనమ్మా, నీకు ఇవ్వను నాన్నగారు అనేసిడం, మన డబ్బులో మా ఉండీలో వేసుకునేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకండి 100 కాదు 1000 ఇచ్చినా ఇంతేనా అంటారు.
కానీ అప్పుడు అర్ధ రూపాయికి ఆనందపడిపోయిన రోజులు. ఎంత తల్లిదండ్రుల దగ్గర తీసుకొని ఆ అర్ధ రూపాయి మనం ఉండి పెడతలు ఉండి మట్టి పెడతలు ఉండేవి, అందులో వేసుకొని ఎంత ఆనందించేవాళ్ళం. ఇప్పుడు 1000 రూపాయలు ఇవ్వండి, అందులో వెయ్యో వంతు ఆనందం కూడా ఏ పిల్లలు చూపించరు. ఇదేనా, ఓ నాకు వద్దులే, ఇలా రకరకాలు చెప్తారు. మనం అర్ధ రూపాయికి ఎంత ఆనందం పొందినా వీళ్ళకి 50,000 లక్ష ఇచ్చినా కూడా అంత ఆనందం పొందరండి. అందుకని నాకు ఆ రోజులే బాగున్నాయండి. ఇప్పుడేముంది, గేమ్స్ ఆటలు ఆడాలంటే మొబైల్ పట్టుకుంటున్నాం, ఆడుతున్నాం. పిల్లలైనా అంతే చూడండి, ఇప్పుడు టీవీలో పెట్టుకుంటే రిమోట్లు పెట్టుకొని ఆడుకుంటున్నారు, అది కూడా తగ్గిపోయింది. అవే ఆడుతున్నారు తప్ప మా చిన్నప్పుడు కానీ మా పిల్లలు చిన్నప్పుడు కానీ, నేను చెప్పాను కదా, నేను ఎన్నో రకాల ఆటలు ఆడేదాన్ని. మా పిల్లలు కూడా విపరీతంగా ఆటలు ఆడేవారు, క్రికెట్ అది చేసేవారు. ఏమండి, ఇద్దరిని చదువుకోమని కూర్చోబెట్టి నేను పని చేసుకుంటుంటే ఇటు ఈ చివరినొకడిని ఆ చివరినొకడిని కూర్చోబెట్టేదాన్ని. అంటే వాళ్ళకి అప్పుడు ఇప్పుడు లేవు ఉన్నాయి, ఇప్పుడు పిల్లల దగ్గర లేవు కానండి, ఎగ్జామినేషన్స్ ప్యాడ్స్ ఉంటాయి కదా, దాని మీద పెట్టుకొని ఏమన్నా నేనేంటి వారానికి ఒకసారి ఎగ్జామ్లా పెట్టేదాన్ని, రివిజన్స్ చేయించేదాన్ని, రకరకాల చదువుల్లో చాలా రకాలు చేయించాను. అయితే ఆ ప్యాడులు పెట్టుకొని కూర్చునేవారు ఇద్దరు, బుక్స్ దాని మీద పెట్టుకొని చదువుకుంటే బుక్స్ వంగిపోవు, ఇలా ప్యాడ్ మీద పెట్టుకొని చదువుకోండి అమ్మా అంటే అలా చదువుకునేవారు. నేను ఇటు అటు పక్కన ఎవరో వచ్చారనో పెడితే, అప్పుడులో ఇలా అపార్ట్మెంట్ కూడా కాదు, ఒకే బిల్డింగ్లో నాలుగేసి ఇళ్ళు ఉండేవి, పక్క పక్క ఇళ్ళు పిలుచుకుంటూ ఒకళ్ళు ఒకళ్ళు హెల్ప్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. నేను అటు వెళ్ళగానే వీళ్ళు కొన్ని వేస్ట్ పేపర్లు దగ్గర పెట్టుకునేవారండి మా పిల్లలు. దాన్ని చిన్న చిన్న బాల్లా చేసి ఆ బాల్ తోటి ఏం చేసిన క్రికెట్ బ్యాట్ పెట్టుకొని ఇటు నుంచి వీడి బ్యాట్తో ఆ పేపర్ బాల్ని కొడితే అటు నుంచి వాడు, ఇటు నుంచి వీడు, అటు నుంచి వాడు, అదేదో గీతలు పెట్టుకునేవారు, ఇది దాటితే అవుట్ అనేవారు, ఇలాగ ఆడుకునేవారు. ఇప్పుడు అసలు బయటికి వెళ్ళే ఎవరు ఆడట్లేదు పిల్లలు. ఆడితే టోర్నమెంట్స్ కోసమే ప్రాక్టీస్. మామూలుగా ఆడుకుందామా చక్కగా రోజువారి పిల్లలు ఒక గంట తల్లిదండ్రులు పంపించట్లేదు, పిల్లలు వెళ్ళట్లేదు. వెళ్ళండి ఆడుకోండి అంటే మేము టీవీ చూసుకుంటాం అని కూర్చుంటున్నారు. కానీ ఆ రోజుల్లో మా పిల్లలు కూడా క్రికెట్, సండే వచ్చిందంటే క్రికెట్ బ్యాట్లు పట్టుకుని వెళ్ళిపోయారు. రోడ్డు మీద క్రికెట్లు ఆడేవారండి. ఒకటే బ్యాట్ ఉండేది, మహా అయితే రెండు ఉన్నా కూడాను ఏమిటి చేసి నిక్కర్లు వేసుకుని టీ షర్ట్స్ వేసుకునో లేదా బనీన్లు వేసుకునో ఇటో అటో నిల్చొని ఆడేసి ఓ అరుపులు కేకలు నవ్వులతోటి ఎంత చక్కగానో ఆడుకునేవారండి. అందుకని నాకు ఆ రోజులే బాగున్నాయండి. ఇప్పుడు మగవాళ్ళకేంటి జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్స్ ఎన్నో ఉంటున్నాయి ఇప్పుడు, రకరకాల ప్యాంట్లు, రకరకాల కుర్తా పైజామాలు ఎన్నో ఉంటున్నాయి. కానీ అప్పుడు చక్కగా ఓ చిన్న నిక్కరు, చిన్న షర్టుతోటి ముద్దు ముద్దుగా పిల్లలు స్కూల్కి బ్యాగులు పట్టుకుని పలకలు పట్టుకుని వెళ్తుంటే ఎంత అందంగానే ఉండేవారండి. ఇప్పుడే ఉంది సూటు బూట్లు వేసుకొని జీన్స్ ప్యాంట్లు వేసుకొని ఇదిను. అమ్మాయిలు అయితే చక్కగా మేమైతే గౌన్లు వేసుకొని రెండు జడలు వేసుకొని, రెండు జడలు అరటి పండ్లు అని చెప్పి ఇలా రెండు కట్టుకొని చిన్న గౌన్లు వేసుకొని పలకలు పట్టుకొని స్కూల్కి వెళ్తున్నాను ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు అంటే ఇది పైజామాల ఇవి వేసుకుని వెళ్తున్నారు, డ్రెస్సులు ఉన్నాయి, ఆ డ్రెస్సులు కుర్తీలు అవి వేసుకుని వెళ్తున్నారు. చున్నీలే పడుకునేటప్పుడు ఇప్పేస్తారు ఆ నైటీలో, లేదా నైట్ ప్యాంటు టీ షర్టు అని వేసుకుంటారు. ఇవే వేసుకుంటున్నారు తప్ప ఆ రోజుల్లాగా గౌన్లు వేసుకుంటున్నారా, స్కర్ట్లు వేసుకుంటున్నారా? ఏమీ లేదు కదా. మేము అన్ని రకాల డ్రెస్సులు వేసుకున్నామండి. గౌన్లు వేసుకున్నాను, స్కర్ట్లు వేసుకున్నాను, డ్రెస్సులు వేసుకున్నాను, లంగావాణి వేసుకున్నాను, అన్ని రకాలు వేసుకున్నానండి. నాకు అందుకనే ఆ రోజులే బాగుంటాయండి డ్రెస్సింగ్ కోసం ఆలోచిస్తే. తర్వాత ఏమైనా ఫంక్షన్స్ లేకపోతే పుట్టినరోజు కేకులు అవి కట్ చేస్తారు. అవన్నీ తినడం కన్నా ఆ రోజుల్లోని 25 పైసలు పెట్టి, 25 పైసలు అక్కడ 5 పైసలు పెట్టి నిమ్మ బిళ్ళలని వచ్చేవి, అవి తినడం, లేకపోతే చాక్లెట్లు గట్టి గట్టి చాక్లెట్లు అని వచ్చేవి, అవి తినడం, అంత బాగుండేవండి, అంత రుచిగా ఉండేవండి. ఇప్పుడు ఆ చాక్లెట్లు ఎక్కడ, అంతా ఫారెన్ చాక్లెట్లే కావాలి అందరికీ, మామూలు చాక్లెట్లు ఎవరు తినరు. క్యాడ్బరీస్ కావాలి, చాకోబార్లు కావాలి, పిల్లలు కోరికలు అలా కోరుతున్నారు, చిన్న చిన్న పిల్లలు కూడాను. కానీ ఆ 5 పైసలు చాక్లెట్ బుగ్గను పెట్టుకుని చప్పరించుకుంటూ స్కూల్కి వెళ్తున్నా, ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు అయిపోతుందేమో తినేస్తే, అంటే ఆ రోజుల్లో 5 పైసలు చాక్లెట్ అంటే ఇప్పుడు ఎంత అండి, 500 రూపాయలతో విలువ ఇంకా ఎక్కువేను. అందుకని ఆ బుగ్గను చాక్లెట్ పెట్టుకుని అది అయిపోతుందేమో, మెల్లిమెల్లిగా ఎక్కువ చప్పరిచ్చేస్తే నేను మళ్ళీ ఎక్కువ తొందరగా అయిపోతుందేమో అని మెల్లిగా కొంచెం బుగ్గను పెట్టుకుని కొంచెం కొంచెం చప్పరించుకుంటూ, నవ్వలకూడదు మళ్ళీ నవ్వితే అయిపోతుంది, అలా టెన్షన్ పడిపోతూ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ భుజాల మీద చేతులు వేసుకుంటూ నడిచిన ఆ రోజులే నాకు బాగున్నాయండి. ఇప్పటికి ఈ కేకులు తినడం, ఈ బన్నులు తినడం, నాకు వీటికన్నా ఆ రోజు 5 పైసలు చాక్లెట్ తిన్న రోజులే చాలా బాగున్నాయండి. ఐస్ క్రీమ్లు అండి, ఇప్పుడు రకరకాల ice cream, vanilla, butter scotch, ఇంకేవో రకరకాల బోల్డ్ ఐస్ క్రీమ్లు, ఎన్ని రకాల ఐస్ క్రీమ్లు ఉన్నాయండి. కానీ మా టైంలో 5 పైసలకి పుల్ల ఐస్, పుల్ల ఐస్ వస్తే చప్పరించుకుంటూ, అది కూడా చెప్పాను కదా చాక్లెట్ లాగే గబగబా నవిలిస్తే అయిపోతుంది మెల్లిగా. వాళ్ళ వాడిది అందరం కొనుక్కునే వాళ్ళ కజిన్స్ అందరం సెలవులకు వెళ్ళినప్పుడు లేకపోతే ఇంట్లో అన్నదమ్ములతో ఉండే వాళ్ళది అయిపోతుంది, వాళ్ళది ఉండిపోతుంది, అది అయిపోతున్నదేమో అని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చప్పరించుకుంటూ తినేవాళ్ళం అనమాట. మాకు ఇప్పటికి ఈ క్రీములు, ఈ వెనీలాలు, బటర్ స్కాచ్లు వీటికన్నా నాకు 5 పైసలు ఐస్ ఫ్రూట్ తిన్న రోజులే చాలా బాగున్నాయండి. తర్వాత పేరెంట్స్ పొలాలు అయితే రైతులు పేరెంట్స్ అందరూ పొద్దున్నుంచి కష్టపడి కష్టపడి వస్తారు. వచ్చిన తర్వాత హాయిగా స్నానం చేసేసి వేడి వేడి నీళ్ళతోటి చక్కగా మంచి అంటే ఇస్త్రీ కాదు, మంచి బట్టలు కట్టుకొని, తేలిగ్గా ఉన్నవి మెత్తగా ఉన్నవి కట్టుకొని, ఇంత వేడి వేడి వంటలు, ఆవకాయ అన్నం, పెరుగన్నం. అప్పట్లో నుండి పొద్దున కూర పచ్చడి చారు వండేవారు, కానీ రాత్రి అసలు పచ్చడి అన్నము, చారు అన్నము, పెరుగు అన్నం, మాకు అంతే ఉండేది. అందుకని అంతే తినేసి చక్కగా పచ్చడి అన్నం చారు అన్నం వేడి వేడిగా శుభ్రంగా తినేసి మజ్జిగ పెరుగులు ఎప్పుడు మాకు తెలియవు మా చిన్నప్పుడు, తర్వాత తర్వాత తెలుసు, మొదట్లో తెలిసాక మా పిల్లలకి తెలుసును. పెట్టేసి తినేసిన తర్వాత మా చిన్నప్పుడు ఏంటి తెలిసిన, ఆరు బయట మంచాలు వేసుకొని, వాకళ్ళు ఉండేవి అప్పుడు అపార్ట్మెంట్లు కదా, ఇండిపెండెంట్ ఇళ్ళు, మంచాలు వేసుకొని హాయిగా వెన్నెలు చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటే ఎంత హాయిగా ఉంటుందండి. మా పిల్లల టైంలో ఏంటంటే మేడ మీదకి వెళ్ళిపోయి పక్కల, మా ఇండిపెండెంట్ ఇల్లు కదా, మేడ మీదకి పక్కలు పట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళం, పడుకునేవాళ్ళం. ఈ ఎండాకాలం ఎలా ఉంటుంది, పడుకొని ఇలా నిద్ర పడుతుంది, టప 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 చినుకులు పడేవి. మళ్ళీ ఆ బొంతలు తలగడాలు దుప్పట్లు అన్నీ చుట్టేసుకొని చంకలు పెట్టి గబ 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 కింద తిరిగి దిగిపోయేవాళ్ళం పిల్లలు మేము. మళ్ళీ ఆగిపోయేవి, మళ్ళీ పైకి ఎక్కేవాళ్ళం. అలా ఉండేదండి. ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఇంటికి రాగానే తలుపులన్నీ వేసేయడం, మనకి పక్క వాళ్ళతోటి బయట వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు ఉండవు. ఏసీ స్విచ్ ఆన్ చేయడం, ఏసీ వేసుకోవడం, పడుకోవడం. అందుకని నాకు ఏసీ స్విచ్ వేయడం కన్నా ఆ రోజు మేడ మీద పడుకొని అలా ఆకాశం వైపు చూస్తూ నక్షత్రాలు చూస్తూ పిల్లలతో కబుర్లాడుతూ ఉంటే ఎంత హాయిగా ఉండేదో. అందుకే నాకు ఆ రోజులే బాగున్నాయండి. నిన్నట ఏమంటే అప్పుడు ఆ రోజుల్లోనండి చెరుకు గడలు, బంగారు తీగ, ఇనప చెరుకు అని వచ్చేవి. బంగారు తీగ అంటే 10 పైసలు 10 ఎంతో పెట్టాలి, అర్ధ రూపాయో పెట్టి కొనుక్కోవాల్సి వచ్చేది. ఇనప చెరుకు అంటే 5 పైసలకి ఇంత పెద్ద గడ వచ్చేది. ఇనప చెరుకే కొనేవారండి. ఆ ఇనప చెరుకుని పట్టుకొని మా అమ్మమ్మ గారింటికి వెళ్తే, మా మేనమామ గారింటికి వెళ్తే ముందుకు పెద్ద అరుగు ఉండేది వీధిలోని. అరుగు మీద తరో చెరుకు గడ పట్టుకొని, చెరుకు ముక్క పట్టుకొని పళ్ళతో పీక్కొని తినేవాడు. మా కజిన్ ఒకడు ఉన్నాడు, పెద్ద పొడుగ్గా ఉంటాడు అనమాట, అమితాబ్ బచ్చన్ గారంత పొడుగు ఉంటాడు. అయితే మా ఇంటి ముందు నుంచినేమో చెరుకులో లారీలు వెళుతూ ఉండే, ట్రాక్టర్లో వేసుకొని వెళుతూ ఉండేవారు, లేకపోతే ఎద్దుల బండ్ల మీదను పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి, వాడు పొడుగు కదా బాగా అందివి, నాలుగే చెరుకుగడ్డలు లాక్కొచ్చేవాడు, చక్కగా కూర్చొని తినేవాళ్ళం. అదేనండి ఇప్పుడున్న పిల్లలకి చెరుకు తొక్కలు తీసి ఒలుస్తున్నారు, ఒలిచి మరీ అమ్ముతున్నారు ఇవాళ రేపు బజార్లో. కానీ దాన్ని నమలడానికి కూడా ఓపిక లేని పిల్లలు అయిపోయారు. మనం కూడా ఇప్పుడు ఆ చెరుకు గడలు తింటున్నామా, చెరుకు ముక్కలు తింటున్నామా, రేగిపళ్ళు తింటున్నామా? రేగిపళ్ళు ఎలా తినేవాళ్ళమండి, రేగి ఒడియాలు పెట్టుకొని తినేవాళ్ళం, రేగిపళ్ళు తినేవాళ్ళం. ఇప్పుడు ఏమన్నా తింటున్నామా? లేదండి. అందుకనేనండి నాకు ఆ పాత రోజులే బాగున్నాయి ఇవన్నీ తినడానికి. ఇంకోటి, ఇదివరకు తలంటి స్నానం చేయాలంటే తల మీద నూనె పెట్టి ఒంటికి నూనె రాసి, పెద్దవాళ్ళు ఇంట్లో తల్లిదండ్రులు, నాయనమ్మలు, తాతలు, అమ్మమ్మలు వీళ్ళు ఎవరో ఉంటారు కదా, నూనె రాసి చక్కగా నలుగు పెట్టి స్నానం చేసేవారు. ఎలాగా కుంకుడుకాయలు ముందు కొట్టి దాన్ని వేడి నీళ్ళలోని బాగా ఉడికించి ఆ రసం తీసి ఒకడు పుల్ల పోస్తుంటే ఒకడు రుద్దుతూ ఉంటే ఉండేవి. అప్పుడు జుట్టు నిగ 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 మెరిసిపోతూ పెద్ద పెద్ద జళ్ళు ఉండేవి. ఇప్పుడోనండి షాంపూ బాటిల్ లేదో తెచ్చిండో అనడం, షాంపూ బాటిల్ పసా పసా నొక్కేయడం, మగ్గులోకి పోసుకున్న వాళ్ళు, నేనైతే మగ్గులో నీళ్లు కలిపి పోసుకుంటాను అనుకోండి, లేని వాళ్ళైతే డైరెక్ట్ షాంపూ పోసుకొని తల రుద్దేసుకుంటున్నాను. జుట్లు ఊడిపోయి జుట్లు పండిపోయి ఎంత పల్చని చిన్న వయసులోనే మాడులు కనిపించేంత జుట్లు వచ్చేస్తున్నాయి చాలామందికి, తలలు వచ్చేస్తున్నాయి. కాబట్టి నాకైతే అప్పుడు కుంకుడుకాయ రసంతో పోసుకున్న తలంటే చాలా ఇష్టం అండి. ఆ రోజులే చాలా ఇష్టం. స్కూల్కి వెళ్తున్నామంటే పొద్దున్న లేచింది ఏంచిను గబగబాను అప్పుడే మిషన్లా లేకపోతే మిక్సీలా ఏంటండి, ఇప్పుడు రోట్లో పచ్చళ్ళు రుబ్బి పెట్టేవారు, పొద్దునే మాకు టిఫిన్లు ఉండేవి కావండి. చలిదన్నాలు పెట్టి చక్కగా ఉప్పు నూనె తర్వాణి అన్నమని పెట్టేవారు. ఉప్పు నూనె వాము వేసుకొని దాంట్లో ఇంత ఉల్లిపాయ ముక్కలన్నా ఇచ్చేవారు, లేదా ఎండు ఆవకాయలన్నీ ఆవకాయ ముక్కలో వేసేవారు. చక్కగా మెత్త కలుపుకొని శుభ్రంగా తినేసి స్కూల్కి పరిగెట్టేసి వెళ్తూ ఉండేవాడు. నాకు ఎంత సంతోషంగాను. ఆ ఆవకాయ కూడా ఉల్లి ఆవకాయ అయితే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లిపాయలు అన్నీ ఏరుకొని బుగ్గను పెట్టుకొని చప్పరించుకుంటూ స్కూల్కి వెళ్ళేవాళ్ళమండి. ఇప్పుడు రవ్వ దోశ కావాలి, ఇడ్లీ కావాలి, చపాతీ కావాలి, పూరీ కావాలి. అందుకే నాకు టిఫిన్లు తలుచుకుంటేనండి ఆ పాత రోజులే, ఆ చలిదన్నమే చాలా ఇష్టం అండి. అప్పుడు వారానికి ఒక్కసారే తలంటి పోసుకునేవాళ్ళం, అది పెద్దవాళ్ళు పోసినప్పుడే. ఇప్పుడు అలా కాదు కదండి, ప్రతిరోజు షాంపూలే, ప్రతిరోజు ఇదే ఎండిపోయిన చీకిపోయిన జుట్టులు. ఎలా జుట్టు ఎవరి నెత్తి మీద వెంట్రుకలు ఉండట్లేదు. ఎందువల్ల అంటే జుట్టుకి సరైన పోషకం లేదు. నూనె రాయరు కదా, ఫస్ట్ నూనె రాస్తే కదా తల బాగా పెరుగుతుంది జుట్టు, తలకట్టు వస్తుంది, అందంగా ఉంటుంది. వారానికి ఒక్కసారి పోసుకున్నాం అనుకున్నప్పుడు మొహం కూడా బాగా గ్లోయింగ్ వచ్చి చాలా మెరుస్తూ ఉంటాము. ఇప్పుడు రోజు పోసుకుంటుంటే రోజు ఫేస్ ఒకలాగే ఉంటుంది. అందుకనండి వారానికి ఒక్కరోజు తలంటి పోసుకొని ఆ ఒక్కరోజే మొహం మిలమిలా మెరిసిపోయేటట్టు ఉండటమే నాకు, అందుకే ఆ పాత రోజులే ఇష్టం అండి. అడిగాను, ఇల్లంతా దీపం వెలుతురు, బల్ల కింద చీకటి, అది దీపం. ఇవాళదంటే అమ్మకి తమ్ముణ్ణి కాను, కానీ నీకు మేనమామను. నేను ఎవరిని ఆలోచించి జవాబు చెప్పండి. అలాగే వీడియో అంతా కూడా స్కిప్ చేయకుండాను నిన్నటి వీడియో చూశారు కదా, ఇవాళ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.